హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok Kumar. Welcome to Ashoka online academy. పోటీ పరీక్షలు ఎక్కువ మంది ఫెయిల్యూర్ అయితే ఓన్లీ 5% మందే సక్సెస్ రేటు కలిగినటువంటి ఒక వ్యవస్థ ఈ ప్రభుత్వ ఉద్యోగాలు. మరి ఎక్కడ విఫలమవుతున్నాం? కొందరు మాత్రమే ఎందుకు సక్సెస్ అవుతున్నారు? ముఖ్యంగా గ్రూప్ 2 తెలంగాణ రాష్ట్రంలోనే ఒక యూపీఎస్ మాదిరిగా ఎక్కువ మంది ప్రిపేర్ అవుతూ ఎక్కువ మంది ఉద్యోగం సాధించాలని ఎక్కువగా పోటీ పడే పరీక్ష గ్రూప్ 2 ఉద్యోగం. మరి గ్రూప్ 2 ఉద్యోగం అనేది చాలామంది కల. మరి ఆ కలను సాకారం చేసుకోవాలంటే 4 పేపర్లు ఉన్నాయి. ఆ 4 పేపర్లలో ఫస్ట్ పేపర్లో ఎక్కువ మంది విఫలమవుతుంటారు. దాదాపుగా ఉద్యోగం పోయిందంటే ఎక్కడ పోతుందంటే జనరల్ స్టడీస్లోనే పోతుంది. అంతో ఎంతో కష్టపడి సబ్జెక్టులలో మార్కులు తెచ్చుకుంటున్నాం, కానీ జిఎస్ అనేసరికి భయపడుతున్నాం. దాన్ని అసలు చదువుతున్నామా అంటే ఏదో చదువుతున్నాం అన్నట్టుగా చదువుతూ ఉన్నాం. వాస్తవానికి గ్రూప్ 2లో ఫస్ట్ పేపర్లో జనరల్ స్టడీస్లో ఉన్న అంశాలు ఏంటంటే 11 అంశాలు ఉన్నాయి. ఎన్ని అంశాలు ఉన్నాయండి? 11 అంశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా వినండి, చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ చెప్తా ఉన్నాను. నేను చెప్పిన ప్రకారం కనుక మీరు ఫాలో అవుతే ఈ జిఎస్లో జనరల్ స్టడీస్లో 110 పైన 120 వరకు కూడా సాధిస్తేనే మనకు ఉద్యోగం వస్తున్న అంశాన్ని మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే సక్సెస్ రేట్ వేయడానికి అవకాశం ఉంటుంది. లేదు నెగ్లిజెన్సీగా ఉండి భయపడుతూ పారిపోతే ఉద్యోగంకి వెళ్ళి పారిపోవాల్సిన అవసరం ఉంటుంది. మనకు జిఎస్లో ఒకసారి ముందర పెట్టుకొని, సిలబస్ కార్డ్ ముందర పెట్టుకొని చాలా నిమ్మలంగా ఓపికతోని పాయింట్ టు పాయింట్ మీరు చూడండి. చూస్తే మీకే అర్థమవుతుంటుంది. ఎన్ని అంశాలు మీ అంతా తెలుసు, 11 అంశాలు ఉన్నాయి. కానీ 11 అంశాలలో జిఎస్లో మీరు చదివేది కేవలం 5 అంశాలు మాత్రమే చదవాలి. 11 అంశాలు కాదు చదివేది, కేవలం 5 అంశాలు మాత్రమే చదవాలని నేను క్లారిటీగా చెప్తా ఉన్నా. అదేందో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇక్కడ జనరల్ స్టడీస్లో 120 రావాలంటే వస్తాయి. ఎంతమందికి వస్తాయి? ఉద్యోగం కొట్టినోడికి మాత్రం వస్తాయి. ఎక్కువ మంది జనరల్ స్టడీస్లో వచ్చే మార్కులు ఎంత అంటే 80 ప్లస్ ఆగిపోతున్నారు. ఉద్యోగం రావాలంటే కంపల్సరీగా 100 మార్కులు రావాలి, 100+ రావాలి. జాబు రావాలంటే 100+ రావాలి. అంటే ఎంత తేడా ఉన్నావు? 20 మార్కుల తేడా ఉన్నారు. 20 మార్క్స్ తేడాతో ఆగమవుతున్నారు. లేదు నీకు ర్యాంకు రావాలి అంటే 110 ప్లస్ రావాలి. అంటే ఇక్కడికి ఇక్కడికి ఒక తేడా ఎంత అంటే మినిమం 30 మార్కుల తేడాతో, 30-35 మార్కుల తేడాతో మన జిఎస్లో వెనకబడిపోతా ఉన్నాం. సీరియస్ ప్రిపేర్ అయినప్పటికీ కూడా 30 మార్కులకు వెనకబడిపోతున్నాం ఒక్క ఫస్ట్ పేపర్లోనే. మిగతా పేపర్లలో ఉద్యోగం వచ్చిన వాళ్ళకి రాని వాళ్ళకున్న తేడా 10 మార్కులే. మిగతా పేపర్లు అంటే పేపర్ 4th కానీ, పేపర్ 3rd కానీ, పేపర్ 2 కానీ వ్యారియేషన్ డిఫరెన్స్ ఎంత ఉంటుందంటే 10 మార్కుల డిఫరెన్సే ఉంటుంది. కానీ ఫస్ట్ పేపర్లో ఉన్న డిఫరెన్స్ ఎంత అంటే 30+ ఉంటుంది. మరి 30+ లేకుండా ఏం చేయాలా? అసలు జిఎస్లో మనం ఏం చదువుతున్నాం, ఏం చదవాలా అన్న అంశాన్ని ఒకసారి చూస్తే మీకు మొత్తంగా 11 అంశాలు ఉన్నాయి. ఈ 11 అంశాలను 2 భాగాలు చేశాను. ఇక్కడ ఒక 4 అంశాలు కనబడతా ఉన్నాయి, ఇక్కడ ఒక 5 అంశాలు కనబడతా ఉన్నాయి. వాస్తవంగా ఇక్కడ ఇంకోటి రావాలా? ఏం రావాలంటే ఎన్విరాన్మెంట్ రావాలి. Environment plus disaster, environment disaster. ఈ కొత్తగా సపరేట్గా చదివేది ఏం లేదు, ఇవి జాగ్రఫీలో భాగమే. కొంత ఎన్విరాన్మెంట్ అనేది సైన్స్లో భాగంగా ఉంటుంది, డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది జాగ్రఫీలో భాగంగా ఉంటుంది. ఇక్కడ ఒక 5 మార్కులు, ఇక్కడ ఒక 5 మార్కులు, దాదాపుగా 10 మార్కుల వరకు రావడానికి అవకాశం ఉన్నటువంటి concepts environment and disaster management, అవి కూడా జాగ్రఫీలో భాగమే. అయితే అసలు విషయానికి వస్తే ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనం జిఎస్ అంటే చదివేది 5 సబ్జెక్టులు అండి, 11 కాదు, 5 సబ్జెక్టులు. ఎందుకంటే ఇక్కడ ఈ 4 సబ్జెక్టులు ఉన్నాయి. ముందుగా మీరు అవగాహన చేసుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ 4 సబ్జెక్టులు తెలంగాణ రాష్ట్ర విధానాలు, పాలసీస్ ఆఫ్ తెలంగాణ అని మనకు సిలబస్లో ఇస్తే ఇది ఎక్కడ చదువుతాము? తెలంగాణ ఎకానమీలో చదువుతాం. తెలంగాణ ఎకానమీలో చదువుకుంటున్నాం ఆల్రెడీ, టిఎస్ ఎకానమీలో చదువుతున్నాం. మళ్ళా ఫస్ట్ పేపర్లో చదివేది ఏం లేదండి, ఎకానమీలో భాగంగానే మీరు చదవాలా, కాబట్టి ఇది అవసరం లేదు. రెండవది సోషల్ ఎక్స్క్లూజన్, పేపర్ 2లో ఈ రెండండి, సోషల్ ఎక్స్క్లూజన్, సోషియాలజీ.
సోషియాలజీ ఎక్కడ ఉందంటే పేపర్ 2లోనే ఉంది. భారతీయ చరిత్ర, తెలంగాణ చరిత్ర సంస్కృతి, Indian history and culture, Telangana history and culture, ఈ రెండు కూడా ఆల్రెడీ మనం పేపర్ 2లోనే చదువుతాం. అంటే ఇక్కడ ఈ మూడు అంశాలు, ఏ మూడు అంశాలు? Social exclusion, Indian history, Telangana history, ఈ మూడు అంశాలు పేపర్ 2లో చదువుతా ఉన్నాం. ఇది పేపర్ 3లో చదువుతా ఉన్నాం. పేపర్ 2లో పేపర్ 3లో ఆల్రెడీ చదువుతున్నాం. ఇక ప్రత్యేకంగా దీన్ని జిఎస్లో భాగంగా చదవాల్సిన పని లేదు. ఇక్కడ ఆప్షన్లో భాగంగా, ఆప్షన్స్లో భాగంగా చదివే సబ్జెక్టు ఇక్కడ అక్కడనే చదువుకుంటాం. ఇక్కడ దాకా మనం రావాల్సిన పని లేదు. ఇది ముందుగా మీరు గ్రహించుకోవాల్సిన అంశం. అంటే జిఎస్లో ఇక సబ్జెక్ట్లో చదివేటప్పుడు కాన్సన్ట్రేషన్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఇండియన్ హిస్టరీ, తెలంగాణ హిస్టరీకి వెళ్ళి ఎంత లేదన్నా 30 మార్కులు వస్తున్నాయి. ఇక్కడ సోషల్ ఎక్స్క్లూజన్లో 5 నుంచి 10 మధ్య మార్కులు వస్తున్నాయి, 5 నుంచి 10 మార్కుల వరకు వస్తున్నాయి. అంటే ఇక్కడ ఒక 40, ఇక్కడ ఒక 10, దాదాపుగా 40 నుంచి 50 మార్కులు, 40 నుంచి 50 మార్కులు పేపర్ 2, 3లోనే చదవాలి మనం. అంటే ఫస్ట్ పేపర్ సిలబస్ అంతా పేపర్ 2, 3లోనే ఉన్నది. అంటే ప్రత్యేకంగా చదవాల్సిన పని ఏమీ లేదు. ఇది ముందుగా మీరు అవగాహన చేసుకొని ఆప్షన్ చదివేటప్పుడే ఒళ్ళు జాగ్రత్త పడితే మనం ఫస్ట్ పేపర్లో స్కోరింగ్ పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మీరు ముందుగా గుర్తించాలి. అయితే అసలు పంచాయతీ ఎక్కడంటే ఈ ఐదింటి కానే వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ పేపర్ మీద ఎవరికి గ్రిప్ రాదు, అటు సైన్స్ వాడికి రాదు, ఇటు ఆర్ట్స్ వాడికి రాదు. ఇద్దరు కూడా ఫెయిల్యూర్ అవుతున్నారు. ఫస్ట్ పేపర్లో ఫెయిల్యూర్ అవుతున్నారు. మీరు ఫస్ట్ పేపర్లో ఫెయిల్యూర్ కావద్దు అనుకుంటే ఈ 5 అంశాలు అనేవి రెగ్యులర్గా, అంటే ఒక ఎకానమీ ఎంతైతే చదువుతావో అంతకంటే ఎక్కువ సిలబస్ ఉంటుంది ఇక్కడ. ఒక తెలంగాణ మూమెంట్ ఎంతైతే చదువుతావో అంతకంటే ఎక్కువ సిలబస్ ఉంటుంది ఇక్కడ. కాబట్టి 5 అంశాలని ఒక పేపరుగా మీరు పరిగణలో తీసుకొని రెగ్యులర్గా చదవాలా. రోజు 2 గంటలు కంపల్సరీ చదవాలా. ఇక్కడ చూడండి, మీరు సెంట్రల్ జాబ్ ఇక్కడ గనక ఈ ఫస్ట్ పేపర్ గనక మీరు సీరియస్ ఎఫర్ట్ పెడితే సెంట్రల్ జాబ్ ప్రిపరేషన్లు ఎస్ఎస్సి కానీ, బ్యాంకింగ్ కానీ, రైల్వేస్ కానీ, ఎస్ఎస్సి కానీ, బ్యాంకింగ్ కానీ, రైల్వేస్ కానీ, ఈ 3 అంశాల చుట్టే 150 మార్కులు వస్తాయి. 200 మార్కుల పేపర్ ఉంటే ఆ 200 మార్కుల పేపర్లో ఈ 3 అంశాలకెళ్ళే 150 మార్కుల పేపర్ ఉంటుంది. ఇంగ్లీష్లో 50 మార్కులు, ఆర్థమెటిక్ రీజనింగ్లో 100 మార్కులు, అన్ని సైన్స్ అండ్ టెక్నాలజీ అన్ని కలిపితే మరొక 50 మార్కులు. కాబట్టి ఇక్కడ ఈ యొక్క అంశాలు కనుక సీరియస్ ఎఫర్ట్ పెడితే మన ప్రిపరేషన్ అనేది సెంట్రల్ జాబ్లో కూడా దాదాపుగా అయిపోయినట్టే లెక్క.
కానీ మనం ఏం చేస్తామంటే ఇక్కడ రాగానే భయపడిపోతున్నాం. నెగ్లిజెన్స్ ఒకటి భయం, ఫస్ట్ ఎక్కువ ఏంటంటే భయపడతాం. రెండోది ఏమిటంటే వాయిదా వేస్తాం. మూడోది ఏంటంటే నెగ్లిజెన్సీ. ఈ మూడింటి కారణంగా ఫస్ట్ పేపర్లో ఎవరికి కూడా 80 మార్కులు దాటడం లేదు. 80 వస్తే గొప్పగా ఉంటుంది, కానీ 80 వస్తే ఉద్యోగం రాదు. మరి ఎన్ని వస్తే వస్తుంది అంటే 110 మార్కులు రావాలా నీకు, 110 రావాలా. నువ్వు టాపర్గా ఉండాలంటే 120 వరకు స్కోర్ చేయాలి, 120 వరకు స్కోర్ చేయాలి. చేస్తే అప్పుడు నీకు కంపల్సరీ జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఏం చేద్దాం అంటే ఫస్ట్ నీలో ఉన్న భయాన్ని పోగొట్టుకో. లేదు 600 అయినా 106 అయినా ఈసారి నేను కంపల్సరీగా ఫస్ట్ పేపర్లో 110 దాటుతాను అని ఒక మైండ్లో ఫిక్స్ పెట్టుకోవాలి. రెండోది ఏమిటంటే ఎక్కువ మంది చేసే కాన్సెప్ట్ ఏంటంటే వాయిదా. వాయిదా ఈ సబ్జెక్టుల విషయంలో వాయిదా వేస్తా ఉన్నాం. చూడండి, మీరు ఇంగ్లీష్ తీసుకోండి, మీరు ప్రిపరేషన్ 3 సంవత్సరాలు అయితే కొనసాగించబట్టి, కానీ ఇప్పటిదాకా మీరు ఇంగ్లీష్ చదవాల, చదివినా పై పై చదివారు, ఎవరికి ఇన్డెప్త్ నాలెడ్జ్ లేదు. మరి 3 ఏళ్ల ప్రిపరేషన్లో నువ్వు కనుక రోజు ఒక గంట కనుక చదివి ఉంటే ఇప్పుడు ఇంగ్లీష్లో నీకు 25కి 25 మార్కులు రావాలా. కానీ ఈ 3 సంవత్సరాల ప్రిపరేషన్లో నువ్వు ఇంగ్లీష్ మీద పెట్టిన ఖర్చు ఎంత అంటే పైసల పరంగా కాదు, టైం పరంగా నువ్వు ఎంత టైం కేటాయించినావు. నిజంగా ఇంగ్లీష్ పైన నీకున్న ఫోబియా ఏమైనా పోయిందా? పోలేదు. కాబట్టి ఇప్పుడన్నా ఇంకా మనకు 4 నెలల టైం ఉంది. ఈ 4 నెలల టైంలో 1 మంత్ మనకు టైం ఒక సబ్జెక్టుకి వస్తుంది. 1 మంత్ వస్తుంది, గ్రూప్ 2 అనే దానికి 1 మంత్ టైం వస్తుంది. కాబట్టి 4 నెలల టైంలో 120 రోజులు ఈ రోజు నుంచి జనరల్ ఇంగ్లీష్ పైన నేను 120 గంటలు కష్టపడతా, లేదు 2 గంటలు పెంచుకొని 240 గంటలు కష్టపడతా, 25కి 25 మార్కులు తెచ్చుకుంటా. ఈ రోజు నుంచి ఛాలెంజ్గా తీసుకో. ఎందుకంటే ఆడ ఏమున్నాయి, గ్రామర్ పార్టే ఉంది, టెన్సెస్ ఉన్నాయి, యాక్టివైజ్ ప్యాసివైజ్ ఉన్నాయి, ప్రిపోజిషన్స్ ఉన్నాయి, ఆర్టికల్స్ ఉన్నాయి, మొత్తం సిలబస్ ఏముంది. ఆ సిలబస్లో నీకు టెన్సెస్ వస్తాయా రావా, ప్రిపోజిషన్స్ వస్తాయా రావా, ఆర్టికల్స్ వస్తాయా రావా, యాంటోనిమ్స్ సినానిమ్స్ వస్తాయా రావా, అసలు ఏం అడుగుతున్నాడు, ఉన్న సిలబస్ ఏంటి, ఒక్కసారి దగ్గర పెట్టుకొని ఆ 25 మార్కుల సిలబస్ ఏంటో జాగ్రత్త పెట్టుకొని, అర్థం కాకపోతే పుస్తకం తెచ్చుకొని ప్రాక్టీస్ చేసి నెంబర్ ఆఫ్ బిట్స్ ప్రాక్టీస్ చేసి నీకున్న ఫోబియాని, భయాన్ని మనం పక్కన పెట్టకపోతే కష్టమవుతుంది. ఎందుకంటే మనకి ఇంగ్లీష్లో వచ్చే మార్కులు ఎంత అంటే 8 నుంచి 12 వస్తున్నాయండి.
8 to 12. దాదాపుగా 90% ఆఫ్ స్టూడెంట్స్కి ఇంగ్లీష్లో వచ్చే మార్కులు 8 నుంచి 12 మార్కులు వస్తూ ఉన్నాయి. ఒక మహా అయితే 15 వరకు మాత్రమే వస్తున్నాయి, 15 వరకు మాత్రమే వస్తున్నాయి. అంటే నువ్వు పోగొట్టే మార్కులు ఎన్ని? దాదాపుగా 10 నుంచి 12 మార్కులు ఒక ఇంగ్లీష్లోనే పోతున్నాయి. నువ్వు బాగా అబ్జర్వేషన్ చేయి. జనరల్ స్టడీస్లో ఎక్కువ మార్కులు ఏడబోతున్నాయి అనే ఒక పాయింట్ను కనుక మీరు తీసుకుంటే అన్నిటికంటే ఫోబియాతోని, వాయిదాతోని, నెగ్లిజెన్స్తోని చిన్నప్పటి గవర్నమెంట్ స్కూల్లో చదివిన మనము అది ఆర్ట్స్ కానీ సైన్స్ కానీ ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్ కానీ ఫెయిల్యూర్ అయ్యేది ఎక్కడంటే ఇంగ్లీష్ అనే సబ్జెక్ట్లో మనం ఫెయిల్యూర్ అవుతున్నాం. కాబట్టి ఈ రోజు నుంచి ఇంగ్లీష్లో నీ ఫెయిల్యూర్ కాను, కంపల్సరీగా మార్క్ స్కోరింగ్ పెంచుకుంటానన్నటువంటి లక్ష్యంతో నువ్వు చదవాలని నేను చెప్పే ఒక ప్రయత్నం చేస్తా ఉన్నా. ఇది ఇక రెండో అంశం ఏమిటంటే ఇక్కడ చూడండి, కరెంట్ అఫైర్స్ బాగా చదువుతాం అయినా మార్కులు రావు, బాగా చదువుతాం అయినా మార్కులు రావు. ఒక్కొక్కసారి ఈ కరెంట్ అఫైర్స్ మీద ఆధారపడి 40-50 క్వశ్చన్లు వస్తాయి, 40 to 50 questions వస్తాయి. ఎందుకంటే కరెంట్ అఫైర్స్లో ఎకానమీ ఉంది, కరెంట్ అఫైర్స్లో పాలిటీ ఉంది, కరెంట్ అఫైర్స్లో ఎన్విరాన్మెంట్ ఉంది, కరెంట్ అఫైర్స్లో జాగ్రఫీ ఉన్నది. ఎన్నో అంశాల మిళితమైన సబ్జెక్టే కరెంట్ అఫైర్స్. అసలు ప్యూర్ కరెంట్ అఫైర్స్ ఏమున్నాయి? నీకు ఫస్ట్ కరెంట్ అఫైర్స్ పైన అవగాహన పెరగాలంటే, క్వశ్చన్ ఏమడుగుతుందో తెలియాలంటే నువ్వు చేయాల్సిన మొదటి డ్యూటీ ఏమిటంటే ఒక 10 పేపర్లు, అంటే ఎగ్జామ్ ఎవరిదన్నా కానీ, అది ఏఈ కానీ, ఏడబ్ల్యూ కానీ, జేఎల్ కానీ, డిఎల్ కానీ, ఎవడు ఎగ్జామ్ పెట్టినా కరెంట్ అఫైర్స్ అడుగుతారు కదా. అందుకే నేను ఏమంటున్నంటే ఒక 10 పేపర్లు, ఒక 10 పేపర్లు ప్రీవియస్ పేపర్, ఒక 10 పేపర్లు ప్రీవియస్ పేపర్లు నువ్వు బాగా అబ్జర్వేషన్ చేయి. ఎలా చేయాలా? క్వశ్చన్ మొత్తంగా 25 మార్కులు కనుక నీకు అడిగితే 25 మార్కులలో ఏ ఏరియాకి వెళ్ళి క్వశ్చన్ అడుగుతుంది, ఏ ఏరియా, ఫస్ట్ ఏరియా ఏందో తెలుసుకో. ఫస్ట్ స్పోర్ట్స్ కావచ్చు, ఇంటర్నేషనల్ ఇష్యూస్ కావచ్చు, ఇటీవల కాలం జరిగిన సంఘటనలు కావచ్చు, ఎన్ని క్వశ్చన్లు అంతర్జాతీయ అంశాలు వస్తున్నాయి, ఎన్ని క్వశ్చన్లు జాతీయ అంశాలు వస్తున్నాయి, ఎన్ని క్వశ్చన్లు సంస్థల మీద అడుగుతున్నాడు, ఏమన్నా అధికారుల మీద అడుగుతున్నాడా, కొత్త నియామకాల మీద అడుగుతున్నాడా, ఐక్యరాజ్య సమితి గురించి అడుగుతుండా, అంతర్జాతీయ సంస్థలు అడుగుతుండా అనే అంశం నీకు తెలవాలంటే ఒక 10 పేపర్లు దగ్గర పెట్టుకొని ఒక 250 క్వశ్చన్లు మీరు తీసుకొని మొత్తంగా ఏ ఏరియాకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి క్వశ్చన్లు పడుతున్నాయి, దాంట్లో ఏ ఆప్షన్ ఎట్లా ఉన్నది, బి ఆప్షన్ ఎట్లా ఉన్నది, సి ఆప్షన్ ఎట్లా ఉంది, డి ఎట్లా ఉందని చాలా కేర్ఫుల్గా అబ్జర్వేషన్ చేయి. ఫస్ట్ 10 పేపర్లు అబ్జర్వేషన్ చేసిన తర్వాత నువ్వు కరెంట్ అఫైర్స్ చదవడం మొదలుపెట్టు.
అప్పుడు ఏమైందంటే అసలు ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఏం మారుతుంది, చెత్తా చెదారం రోజు అవుతున్నాం. రోజు యూట్యూబ్లలో రోజు గంట పాఠం చెప్తున్నారు. రోజు గంట అంటే సంవత్సరానికే 360 గంటల క్లాసెస్ మీకు చెప్పే ప్రయత్నం జరుగుతూ ఉంది. అట్లా కాకుండా నిజంగా ఎగ్జామ్ ఓరియంటేషన్లో మారే కరెంట్ అఫైర్స్ ఏంది, మనం ఎక్కడ జాగ్రత్త పడాలా, వాడు డాటా అడుగుతున్నాడా, ఏం అడుగుతున్నాడు అనే అంశం తెలవాలంటే ప్రీవియస్ 10 పేపర్లు కనుక నువ్వు తిప్పేస్తే నీ కరెంట్ అఫైర్స్లో నువ్వు సక్సెస్ రేటు పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. పైగా చాలా మంది ఏంటంటే పెన్ను తీసుకొని గీతలు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. గీతలు పెట్టే కార్యక్రమం చేయకండి, రాయండి. సొంతంగా ఒక స్పైరల్ నోట్స్ నిండా కరెంట్ అఫైర్స్ రాసుకో. ఫస్ట్ ఆ 10 పేపర్లు ప్రీవియస్ పేపర్లు చేసిన తర్వాత ఏది కరెంట్ అఫైర్స్, ఏది కరెంట్ అఫైర్స్ కాదు, ఏం అడుగుతున్నాడు. ఉదాహరణకు అందరు క్రికెట్ చదువుతారు, కానీ క్రికెట్ ఆడు ఇవ్వడు ఫస్ట్. 25 రకాల స్పోర్ట్స్ ఉన్నాయి. ఆ 25 రకాల స్పోర్ట్స్లలో ఎన్ని రకాల ఏషియన్ గేమ్స్ ఉన్నాయి, ఇలా ఒలింపిక్స్ జరుగుతున్నాయి, ఎన్ని రకాల క్రీడాంశాలు ఉంటాయి, ఏమేమి జరుగుతాయి, క్రీడా అంశాలు పదజాలం ఏంటి, మొత్తంగా మీరు చాలా కేర్ఫుల్గా చూడాల్సిన పని ఉంది. అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయండి. నేను కూడా ముందు ముందు కరెంట్ అఫైర్స్లోకి అశోక్ సార్ పాఠం చెప్పాలని కూడా నేను చెప్పుదామని ఒక ఆలోచనలో ఉన్నాను. దానిపైన కూడా నేను దృష్టి సారిస్తానని చెప్తా ఉన్నాను. కానీ కరెంట్ అఫైర్స్ అనే దానిపైన మీకు చాలా అంశాలు, మన స్కోరింగ్ పెరగాలంటే కరెంట్ అఫైర్స్ అనే అంశాన్ని కనుక జాగ్రత్తగా మీరు చూసుకునే ఒక ప్రయత్నం చేయాలా. ఎందుకంటే ఈ రెండింటికి వెళ్ళి దాదాపుగా 50 మార్కులు ఉన్నాయి. అప్పుడు మనకు కరెంట్ అఫైర్స్లో పెరగవా? కంపల్సరీ పెరుగుతాయి కదా. జాగ్రత్త పడే ఒక ప్రయత్నం చేయాలని చెప్తా ఉన్నా. ఇక ఈ రెండు అంశాలు science and technology and logical reasoning. ఇక్కడ ఈ లాజికల్ రీజనింగ్ అనే ఒక పాయింట్లో ఇది బిఏ వాళ్లకు రాదు, బయో సైన్స్ వాళ్లకు రాదు. ఈ లాజికల్ రీజనింగ్, ఆర్థమెటిక్ రీజనింగ్, ఇల్లో రీజనింగ్కి వెళ్ళి 15 మార్కులు వస్తాయి, ఆర్థమెటిక్కి వెళ్ళి 10 మార్కులు వస్తాయి. ఈ 15 మార్కులు ఎవరైనా చేయవచ్చు, అది ఆర్ట్స్ సైన్స్ సంబంధం లేదు. బిఏ వాళ్ళైనా బయో సైన్స్ వాళ్ళైనా టైం కనుక మీరు కేటాయించగలిగితే, టైం కనుక మీరు చూసుకోగలిగితే, మన దగ్గర ఒక 30 గంటల క్లాస్ ఉంటుంది. ఎవరిది ఉంటుంది? ఇసాక్ సార్ క్లాస్ ఉంటుంది. దాదాపుగా రీజనింగ్లో ఆయన చెప్పిన క్లాసులకి వెళ్ళి 90% ప్రశ్నలు వస్తున్నాయి. 90% ప్రశ్నలు. ఎందుకంటే గ్రూప్ 2 స్టాండర్డ్లో అడిగివి కొన్ని బేసిక్ ఫార్ములాస్ అడుగుతా ఉన్నాడు. మీరు ఏబిసిడీలు అనేవి ఏ నుంచి 26 వరకు అక్షర జ్ఞానంలో అక్షరాలలో గుర్తుపెట్టుకుంటే మనకు కంపల్సరీగా 2 మార్కులు వస్తుంది. కానీ సింప్లీ మెథడ్లో మనకు ఇసాక్ సార్ క్లాస్ చెప్పాడు. సపరేట్ అయిన క్లాసులు కూడా ఉన్నాయి, మీరు చూసే ఒక ప్రయత్నం చేయవచ్చు. గంటలు కూడా ఎక్కువ ఏమి ఉండవు, 30 గంటల క్లాస్ ఉంటుంది అంతే, ఒక 30 అవర్స్ క్లాస్ ఉంటుంది. ఈ 30 అవర్స్ క్లాస్లో మన రీజనింగ్ పైన గ్రిప్పు సంపాదించవచ్చు. కాబట్టి రీజనింగ్ అనేది బిఏ వాడికైనా బయోసైన్స్ వాడికైనా ఎవరికైనా ఈజీగానే ఉంటుంది. కాకపోతే మనం ఎప్పుడు కూడా దాన్ని ప్రాక్టీస్ చేయలేదు.
ఎప్పుడు కూడా చూడలేదు, లెక్కలు ప్రాక్టీస్ చేయకపోతే రావు. కాబట్టి ఈ రోజు నుంచి రీజనింగ్ కోసం ప్రత్యేకంగా 120 రోజులు 120 గంటల సమయాన్ని మీరు కేటాయిస్తారని చెప్పి భావిస్తా ఉన్నా. కాబట్టి ఆర్థమెటిక్ రీజనింగ్, ఆర్థమెటిక్ అంటే చాలా కొద్దిగా క్రిటికల్ గానే ఉంటుంది, కానీ రీజనింగ్ లో మనం మార్కు సాధించవచ్చు. ఆర్థమెటిక్ లో కూడా 5-6 మార్కులు ఈజీ మెథడ్లోనే ఉంటాయి. ఒక 3-4 మార్కులు వదిలిపెట్టేస్తే ఎవరైనా ఏ స్టూడెంట్ నాన్ మ్యాథ్స్ వాళ్ళు గనక ఈ లాజికల్ రీజనింగ్, ఆర్థమెటిక్ రీజనింగ్ లో 20 మార్కులు కనుక మీరు సంపాదించగలిగితే మీ యొక్క స్కోర్ అనేది టాప్ స్కోరర్గా, జిఎస్ లో టాప్ స్కోరర్ ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి 3 అంటే ఇక్కడ చాలా కొంచెం జాగ్రత్త పడితే మార్కులు స్కోర్ వేయడానికి 3 అంశాలను ఇక్కడ అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ చదివితే అందరికి వస్తుంది. రోజు పేపర్ చూసుకుంటా కొంత జాగ్రత్త పడితే దాంట్లో ఏ అంశాలు ఉన్నాయి, ఏ సిలబస్ అడుగుతున్నాడు, ఎలాంటి క్వశ్చన్లు అడుగుతున్నాయి. ఈ ఫస్ట్ పేపర్లు మీరు సక్సెస్ సాధించాలంటే ఒక 10 పేపర్లు ప్రీవియస్ క్వశ్చన్లు అన్నీ కూడా ఒకసారి జాగ్రత్తగా చూడండి. మనకు దారి చూపేవి మార్కెట్లో దొరికే ప్రతి ప్రాక్టీస్ పేపర్ చేసుకుంటా పోతే ఉద్యోగాలు రావు. అన్నిటికంటే ముందు ప్రీవియస్ క్వశ్చన్లు ప్రాక్టీస్ చేయండి. క్వశ్చన్ అడిగే విధానం ఎట్లా అడుగుతున్నాడు, ఎందుకంటే ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ పైన క్వశ్చన్ పేపర్ తయారు చేసే ఏ మాస్టర్ అయినా, ఏ టీచర్ అయినా, ఏ ప్రొఫెసర్ అయినా ఒక యాంగిల్ అనేది ఉంటుంది. ఆ యాంగిల్లో కంపల్సరీ క్వశ్చన్ అడుగుతారు. ఉదాహరణకు తెలంగాణ హిస్టరీ క్వశ్చన్ ఉంది. తెలంగాణ హిస్టరీలో ఏ టీచర్ కనుక పేపర్ తయారు చేసినా శాసనాల పైన క్వశ్చన్ అడుగుతారు, గ్రంథాల పైన కంపల్సరీ క్వశ్చన్ అడుగుతారు. ఇది బేసిక్ ప్రిన్సిపల్. శాసనం లేకుండా పేపర్ ఉంటుందా? ఉండదు. సాహిత్య గ్రంథాలు లేకుండా పేపర్ ఉంటుందా? ఉండదు. పరిపాలన అంశాలపైన క్వశ్చన్ లేకుండా ఉంటుందా? ఉండదు. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి మూల సూత్రాలు. అందుకే సైన్స్ అండ్ టెక్నాలజీలో కూడా కొన్ని మూల సూత్రాలు ఉంటాయి. ఆ మూల సూత్రాలను బేస్ చేసుకునే క్వశ్చన్లు పడతాయి. ఆ మూల సూత్రాలు ఎక్కడికి వెళ్ళి అడుగుతున్న తెలియాలంటే నువ్వు ప్రీవియస్ పేపర్లు బాగా ప్రాక్టీస్ చేయాలా. కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీ ఇక్కడ మీకు సైన్స్ అండ్ టెక్నాలజీ అంటాడు. ఫస్ట్ సైన్స్లో మనకు ఒక బయో సైన్స్లో zoology, botany, zoology, physics, chemistry ఈ నాలుగిట్లకి వెళ్ళి గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, గ్రూప్ 1 కానీ మనకు అడిగేది సైన్స్ అండ్ టెక్నాలజీ అడుగుతుంది, సైన్స్ కాదండి. అదే మీకు ఎస్ఐ కానిస్టేబుల్ అనుకోండి సైన్స్ అడుగుతుండు. కానీ ఇక్కడ గ్రూప్స్ వచ్చేసరికి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వచ్చేసరికి ఏమడుగుతుందంటే సైన్స్ అండ్ టెక్నాలజీ అడుగుతున్నాడు. సైన్స్ అండ్ టెక్నాలజీలో ఒక 15 మార్కులు వస్తే ప్యూర్ సైన్స్లో మరొక 10 మార్కులు వస్తున్నాయి. 25 మార్క్స్ రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయండి. కాబట్టి ఇది ఒక సైన్స్. ఈ 4 సబ్జెక్టులకి వెళ్ళి దాదాపుగా నియర్ బై 80 నుంచి 90 మార్కులు వస్తాయి ఈ 4 సబ్జెక్టులు. ఇవే మిమ్మల్ని మార్గనిర్దేశం చేసేవి. 80 నుంచి 90 మార్కులు ఈ 4 సబ్జెక్టుకి వస్తున్నాయి. ఈ 4 అంశాల పైన ఎవ్వరు సీరియస్ తీసుకోవడం లేదు, అందుకే ఎవరికి 80 మార్కులు దాటడం లేదు. కాబట్టి ఇక్కడి నుంచి అయినా ఈ 4 నెలల కాలంలో ఈ 4 అంశాల పైన బాగా ఫోకస్ పెట్టండి. ఇక జాగ్రఫీ అనేది కూడా ఒక సముద్రం లాంటిదే. సముద్రం కూడా జాగ్రఫీలోనే వస్తుంది. కానీ ఇక్కడ చూడండి, జాగ్రఫీలో ఏ అంశాలు ఉన్నాయంటే, ఒకటి వరల్డ్ జాగ్రఫీ ఉన్నది, 2 ఇండియన్ జాగ్రఫీ ఉన్నది, 3 తెలంగాణ జాగ్రఫీ ఉన్నది, 4 డిజాస్టర్ మేనేజ్మెంట్ ఉన్నది, 5 ఎన్విరాన్మెంట్ కూడా ఉంటుంది. ఎన్విరాన్మెంట్ కొంత సైన్స్ను బేస్ చేసుకొని జాగ్రఫీ బేస్ చేసుకొని వస్తున్న అంశాలుగా మీరు అర్థం చేసుకుని ఒక ప్రయత్నం చేయవచ్చు. 5 అంశాల మిళితమే జాగ్రఫీ. ఒక విధంగా ఇక్కడ మనకు వచ్చే క్వశ్చన్లు ఎన్విరాన్మెంట్, డిజాస్టర్మెంట్ అన్నీ కలుపుకుంటే ఒక 30 మార్కుల వరకు వస్తే, దీని సిలబస్ చూస్తే 150 మార్కుల సిలబస్ ఉంటుంది. ఒక ఎకానమీకి ఎంత చదవాలో, ఒక తెలంగాణ మూమెంట్కి ఎంత చదవాలో అంతకు మించి ఉన్న సబ్జెక్టు జాగ్రఫీ. కానీ ఒక్కసారి కనుక జాగ్రఫీని ఒక మెథడ్స్ ప్రకారం, ఒక క్యాల్కులేషన్ ప్రకారం, ఒక కాన్సెప్ట్ ప్రకారం కనుక ప్రిపేర్ అయితే జాగ్రఫీ చాలా ఈజీ సబ్జెక్ట్. ఎందుకంటే నేను డిగ్రీలో one of the geography optional subject ఉన్న ఒక వ్యక్తిని. అది హిస్టరీ, జాగ్రఫీ, జర్నలిజం అనే సబ్జెక్ట్లో నేను డిగ్రీలో చదివిన ఒక సబ్జెక్టులు. జాగ్రఫీ పెద్ద కష్టమైన అంశం ఏమీ కాదు. కాబట్టి 5 అంశాలే చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు జిఎస్లో చదివి 5 అంశాలే. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ అంశాలు ఇవన్నీ కూడా, ఈ 4 అంశాలు మొత్తం కూడా నువ్వు ప్రత్యేకంగా చదివేది కాదు, ఆప్షన్ పేపర్లలో చదివే అంశాలు కాబట్టి అర్థం చేసుకోండి. ఈ 4 వదిలి పెడితే 5 పైన మీరు కనుక ఫోకస్ చేయగలిగితే కంపల్సరీగా ఎగ్జాముల్లో 110+ వస్తాయి. అంటే నేను ఫైనల్గా చెప్పదలుచుకుంది ఏంటంటే, జిఎస్ అంటే చదివేది 5 అంశాలు అని గుర్తుపెట్టుకోండి. ఈ 4 అంశాల సబ్జెక్ట్లో భాగంగా చదువుతామన్న అంశాన్ని మీరు ఐడియా చేసుకోండి. అందుకే ఆ వివరణ ఇవ్వడం కోసమే ఈ వీడియో చేస్తా ఉన్నా. కాబట్టి ఇక్కడ జిఎస్ లో భాగంగా ఈ 5 అంశాల పైన ఫోకస్ పెట్టకపోతే మనం ఆగమవుతాం. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ అన్నాడు, 2 అంశాలు ఇచ్చాడు, జాతీయ, అంతర్జాతీయ, స్థానిక అంశాలు ఇచ్చి, రెండోది అంతర్జాతీయ సంబంధాలు అనే కాన్సెప్ట్ పైన కూడా ఇచ్చారు. కాబట్టి 2 కరెంట్ అఫైర్స్ కలిపితే 2 వస్తున్నాయి. అక్కడికి వెళ్ళి దాదాపుగా 20 నుంచి 30 మార్కులు సంశయంగా చూసుకోండి. అందుకే ఈ విధంగా ఒక ఫస్ట్ పేపర్లో 11 అంశాలు ఏమున్నాయి, ఎక్కడికి వెళ్ళి క్వశ్చన్లు అడుగుతున్నాడు, ఏ సబ్జెక్ట్కి వెళ్ళి ఎన్ని క్వశ్చన్లు పడుతూ ఉన్నాయి అనేది ఒక ప్రీవియస్ పేపర్ల ఆధారంగా మీరు అనాలసిస్ చేసుకొని ఒక కన్స్ట్రక్టివ్ వేలో కనుక మీరు వెళ్ళగలిగితే ఫస్ట్ పేపర్లో 110కి పైన మార్కులు అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఇవన్నీ చూసి 11 అంశాలు చూసి అదే అనుకొని మీరు భయపడకుండా మనం ఇవన్నీ కూడా సబ్జెక్ట్లో భాగంగా, ఆప్షనల్ సబ్జెక్ట్లో భాగంగా చదువుతున్నాం. సో చదవాల్సిన అంశాలు ఈ 5 అన్న అంశాన్ని గుర్తుపెట్టుకొని బాగా మీరు కాన్సన్ట్రేషన్ చేస్తారని చెప్పి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నా. ఎందుకంటే సబ్జెక్ట్ నేను చెప్పేది కాదు, దీని మీద ఎలాంటి క్వశ్చన్లు పడుతున్నాయని అనాలిసిస్ చేసేది. నేను చెప్పాలనుకుంటే ఇండియన్ హిస్టరీ పైన ఎలాంటి క్వశ్చన్లు వస్తాయి, తెలంగాణ హిస్టరీలో ఏం క్వశ్చన్లు వస్తాయి, ఉద్యమ చరిత్రలో ఏ క్వశ్చన్లు వస్తాయి, ఏం అడుగుతారని చెప్పగలుగుతా. ఇక్కడ ఏం అడుగుతారో చెప్పలేను. కరెంట్ అఫైర్స్ ఏమడుగుతారో చెప్పగలుగుతా, అలాగే జాగ్రఫీలో ఏమడుగుతూ చెప్పగలుగుతా. కానీ general English, logical reasoning, science and technology సంబంధిత ఫ్యాకల్టీస్ మాత్రమే చెప్పగలుగుతారన్న అంశాన్ని ఇక్కడ మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయవచ్చు. ఈ మూడింటి పైన గ్రిప్ వస్తే నీకు స్టేట్ ఉద్యోగాలు కాకపోయినా సెంట్రల్ ఉద్యోగం కూడా ఈజీ కొట్టడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకే ముందుగా అలా మీరు ఈ మూడు అంశాల పైన డెప్త్ని సంపాదించండి. ఒక సంవత్సరం పాటు కనుక అన్నిటిపైన కనుక అవగాహన పెరిగితే మీరు కంపల్సరీగా గవర్నమెంట్ ఎంప్లాయీగా మారచ్చు. గ్రూప్ 2నే ఉద్యోగం వస్తుందా, గ్రూప్ 3 అనే వస్తుందా, గ్రూప్ 4 వస్తుందా, ఇంకో ఉద్యోగం వస్తుందా చెప్పలేము. కానీ ఉద్యోగం మాత్రం వస్తుంది. ఎక్కడ ఈ మూడు సబ్జెక్టుల పైన గ్రిప్ సంపాదిస్తే అటు సెంట్రల్ జాబ్స్, ఇటు స్టేట్ జాబ్స్, ఏ జాబ్లోనే చూడండి మూడు కలిపితే ఎంత వస్తున్నాయండి, 75 మార్కులు వస్తున్నాయి. 75 మార్క్స్ కొద్దిగా పట్టి ఇటు ఒక 10 15 5 మార్కులు అటు ఇటు వేసుకుంటే 75 మార్కులు ఒక జనరల్ స్టడీస్లో అడిగితే, అదే సెంట్రల్ జాబ్కి వెళ్ళిపోయేసరికి మీకు దాదాపుగా 150 మార్కులుగా మారిపోతారు. 150 మార్కులు అవుతుంది సెంట్రల్ జాబ్, రైల్వేస్ కావచ్చు, ఎస్ఎస్సి కావచ్చు, బ్యాంకింగ్ కావచ్చు, 75 కాస్త 150 మార్కులు అవుతుంది. జిఎస్కి వస్తే 75 మార్కుల రూపంలో కనబడుతుంది. కాబట్టి మీరు జిఎస్ అంటే చదివేది 5 సబ్జెక్టుల అంశాన్ని ఒకసారి గుర్తుపెట్టుకొని ఈ తెలంగాణ రాష్ట్ర విధానాలు, సోషల్ ఎక్స్క్లూజన్ వంత పేపర్ 2లో భాగంగా, పేపర్ 3లో భాగంగా చదువుతున్నాం. కాబట్టి ఇవి అవాయిడ్ చేయడం అని కాదు, అక్కడ చదువుకొని ఇక్కడ జిఎస్లో భాగంగా 5 అంశాలపైన ఫోకస్ పెట్టాలని నేను సబ్జెక్ట్ చెప్తా ఉన్నాను. ఇక ఒక 4 to 5 డేస్లో నేను కంపల్సరీగా hybrid batch, Telangana movement, Telangana history, Indian history అనే 3 అంశాల ఆధారంగా 250 మార్కులు గ్రూప్ 2లో హిస్టరీలో సబ్జెక్ట్లో ఎక్కువ స్కోరింగ్ రావాలంటే, స్కోరింగ్ పెరగాలంటే ఈ 3 అంశాలు కాబట్టి ఈ మూడింటి పైన హైబ్రిడ్ బ్యాచ్ గతంలో లాస్ట్ సెకండ్ బ్యాచ్ వాళ్ళు, ప్రీవియస్ బ్యాచ్ వాళ్ళు మధ్యలో ఆగింది, వాళ్ళ సబ్జెక్ట్ను కవర్ చేస్తూ మళ్ళీ న్యూ బ్యాచ్ అనేది ఆగస్టు 5వ తారీఖు నాడు మన స్పెషల్ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది, హైబ్రిడ్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. దాన్ని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయవచ్చు. దాంట్లో ఫీజులుగా మార్కెట్లో అందరిలాగా 10-12 వేల రూపాయలు ఏం పెట్టాను, 250 మార్కులకు సంబంధించి కూడా 1299 రూపాయలతోనే మీకు ఈ యొక్క సబ్జెక్టు 250 మార్కుల సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాన్ని యూటిలైజ్ చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇది ఉన్నటువంటి కాన్సెప్ట్. జనరల్ స్టడీస్లో 120 రావాలంటే 5 అంశాలపైన ఫోకస్ పెట్టాలని చెప్తున్నాను కాబట్టి అర్థం చేసుకుని దానికి అనుగుణ ప్రిపరేషన్ కొనసాగిస్తారని కోరుకుంటూ ఇట్లు మీ Ashok sir. Thank you.